హలో అందరికీ, welcome back to another video. మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, ఈ వీడియోలో మనం రాఖీ diy చేద్దాం. మనం customize చేసే రాఖీని డబ్బుతో వెలకట్టకుండా టువర్డ్స్ బ్రదర్ మన ప్రేమ వ్యక్తపరిచేలా ఉండాలి. ఈ beautiful రాఖీని ఎలా customize చేశానో చూసే ముందు welcome to my channel Maha Prapancham. ఈ రాఖీని నేను మా పిల్లల కోసం diy చేశాను. వాళ్ళకి ఇంకా ఈ రాఖీ అంటే ఏంటి, అది ఎందుకు కడతారో అంత అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళ కోసం ఈ బ్యూటిఫుల్ అండ్ మెమొరబుల్ రాఖీని నేనే చేశాను. ఈ క్రాఫ్ట్ కోసం నేను ఏ ఫోర్ షీట్ అక్రిలిక్ పెయింట్స్ లో ఒక సింగిల్ కలర్, అది కూడా రెడ్ కలర్ తీసుకున్నాను. అలాగే transparent sheet, B seven thousand gum, drop shape kundans, gold colour chain and scissor cut చేసుకోవడానికి, గోల్డ్ కలర్ సిల్క్ థ్రెడ్ ఇవి తీసుకొని చేశాను. ఇక్కడైతే the main theme ఏంటి అంటే మా బాబుది మా పాపది ఇద్దరిది ఫింగర్ ప్రింట్స్ తీసుకొని లవ్ సింబల్ ఫామ్ అయ్యేలాగా వాళ్ళ చేత ప్రింట్స్ వేయించి దాన్ని customize చేయాలనేది థీమ్ అన్నమాట. చిన్నపిల్లలతో అదే పెద్ద టాస్క్, ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట వినరు కాబట్టి అదే రావడానికి చాలా టైం పట్టింది. ఒక టూ త్రీ అటెంప్ట్స్ తర్వాత నాకు కావాల్సినట్టుగా అది ఫామ్ అయింది. ఇక్కడైతే రెడ్ కలర్ తీసుకున్నాను. మనకి లవ్ సింబల్ రెడ్ కలర్ మంచిగా కనిపిస్తుంది మన రాఖీ కస్టమైజేషన్ కి, ఎందుకంటే బ్రైట్ గా ఉంటుంది కదా. ఇక్కడ బ్రైట్ గా కలర్స్ తీసుకుంటే రాఖీ మంచి ఎలిగెంట్ లుక్ ఇస్తుంది కాబట్టి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో ఒక వీడియోలో చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. నేనైతే ఆర్టిస్ట్ కాదు, కానీ నాకు ఇలా క్రియేట్ చేయడం, మెమరీస్ అనేవి స్టోర్ చేసుకోవడం చాలా ఇష్టం. కాబట్టి ప్రో పర్ఫెక్షన్ ఇలాంటి మాటలకు మనం చాలా దూరంగా ఉంటాం. చూసారు కదా, చాలా ఫెయిల్యూర్ అటెంప్ట్స్ తర్వాత ఇలా ఫామ్ అయింది అది. ఇప్పుడు దాన్ని నేను చిన్నగా కట్ చేసుకుని ట్రాన్స్పరెంట్ పేపర్ తో లామినేట్ చేస్తాను. లామినేషన్ అనగానే పెద్ద పెద్ద మిషన్లతో చేస్తాను అనుకోకండి, జస్ట్ గమ్ పేస్ట్ చేసి అంటిస్తాను అంతే. ఎందుకంటే అది చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే నేను ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ అది సంవత్సరం అయితే సంవత్సరం, రెండు సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాలు, లేదంటే life long. B seven thousand gum ఉంది కదా, ఇలా బాక్స్ షేప్ లో అంటించి, ఇది అంటించినప్పుడు కాస్త క్లమ్జీ అయినా కానీ ఆరిపోయిన తర్వాత మనకి నీట్ గా కనిపిస్తుంది. పేస్ట్ చేసేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ దాన్ని డ్రై అవనిచ్చి దాన్ని వెంటనే కట్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకోవచ్చు. దాన్ని ఫోల్డ్ చేసి దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు. బి సెవెన్ థౌసండ్ గమ్ ఉంది కదా, అదైతే మనకి చాలా ఫాస్ట్ గా డ్రై అవుతుంది. సో మనం ఎక్కువసేపు వెయిట్ చేయవలసిన అవసరం ఉండదు. దాన్ని అలా పే వేసేసి అంటించిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. మనం పేస్ట్ చేసి డ్రై అయిన తర్వాత రిమైనింగ్ టూ సైడ్స్ ఉన్నాయి కదా, అది కట్ చేసేసుకుందాం. మా పిల్లల ఫింగర్స్ తో కలర్ వేయించేసరికి నా ఫింగర్స్ అంతా కూడా కలర్ అయిపోయింది అనమాట. ఎలాగైనా సరే మనకు అవుట్పుట్ వస్తే అంతే మంచిది కదా. చుట్టూ మనకి కాస్త వైట్ వైట్ గా కనిపిస్తుంది కదా, అదంతా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత నార్మల్ గా డ్రై అయిన తర్వాత బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను సైడ్స్ దీన్ని నేను ఎడ్జెస్ అనేవి కట్ చేసి రౌండ్ గా చేస్తున్నాను. రౌండ్ అంటే పర్ఫెక్ట్ రౌండ్ అనుకోకండి, నాకు ఎలా వస్తే అలా అనమాట. నేను ముందే చెప్పాను కదా ప్రేమతో చేసేదానికి పర్ఫెక్షన్ అవసరమే లేదని. ఒకవేళ మీ అన్న లేక తమ్ముడు పక్కన లేకపోతే ఎలా, అప్పుడు కూడా చేయొచ్చు. దాని మీద వాళ్ళ నేమ్స్ కానీ మీ నేమ్ కానీ ఏదో ఒకటి రాసి ఇలా customize చేసుకోవచ్చు. మెయిన్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి డిజైన్ చేద్దాం. దీని చుట్టూ కూడా ఈ చైన్ అంటిస్తున్నాను. దాని మీద ఇలా రౌండ్ గా గమ్ వేసేసి దానికి పేస్ట్ చేసేయటమే. ఇప్పటి వరకు నా లైఫ్ లో వచ్చి నేను ఎప్పుడూ ఇలాంటి కస్టమైజ్డ్ రాఖీ చేయవలసిన అవసరం రాలేదు. ఓన్ బ్రదర్ లేరు సో, కానీ చాలా మంది అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు.
రాఖీని కంపల్సరీ కట్టించుకోవాలి అనే వాళ్ళు లేరనమాట. ఒకవేళ పొరపాటున డే కలిస్తే అప్పటికప్పుడు కొన్ని కట్టేయటమే. అలాంటప్పుడే అనిపిస్తుంది blood relation is always a blood relation అని. ఒకవేళ ఓన్ బ్రదర్ అయితే కంపల్సరీ ఒకవేళ మనం ఎంత దూరాన్ని ఉన్నా ఆ రోజు వచ్చి కట్టించుకునేవారు కదా అనిపిస్తుంది అనమాట. చైన్ రౌండ్గా ఫిక్స్ చేసేసాం కదా, ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకుంటే రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. బాగానే ఒకవేళ ఎక్సెస్ వచ్చినా మనం భయపడాల్సిన పని లేదు, మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డ్రాప్ స్టోన్స్ని లైన్గా అంటిస్తాను. నేను ఇవి వైట్ తీసుకున్నాను, అవి చుట్టూ పేస్ట్ చేసేస్తాను. అది కూడా నేను హాఫ్ ఎంతో ఉంచలేదు చూసారా ఎక్సెస్ నేను, ఎందుకంటే నాకు బయటకు రావాలి ఆ పెటల్స్ అనేవి. అప్పుడు ఆ లుక్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ట్రాన్స్పరెంట్ షీట్ వేసినందుకు ఆ సింబల్ చూసారా చాలా నీట్గా అండ్ ఫినిషింగ్ చాలా బాగుంది కదా. నేను నార్మల్ గానే హ్యాండ్ తోటి అంటించేస్తున్నాను, చుట్టూ గమ్ వేసి ఆ స్టోన్స్ ని హ్యాండ్ తో అంటిస్తున్నాను అనమాట. లేదు అంటే దానికి మనకు అంటించడానికి వేరే పెన్ లాగా కూడా ఉంటుంది, దాంతో అంటించుకోవచ్చు. రాఖీలో కూడా మనకి చాలా రకాలు వచ్చేసాయి. గోల్డ్ లో ఉంది, వెండిలో ఉంది. వాళ్ళ వాళ్ళ స్టేటస్ కి తగినట్టు రాఖీలు కొని కడుతూ ఉంటారు కదా. పది రూపాయలు పెట్టి రాఖీ కొనే వాళ్ళు ఉన్నారు, పదివేలు పైనే ఖర్చు పెట్టి రాఖీ కొనే వాళ్ళు కూడా ఉన్నారు. అంత ఎక్స్పెన్సివ్ రాఖీ కంటే కూడా ఇలా customize చేసిన రాఖీ వాల్యూ దానికి డబుల్ ఉంటుంది. నా చిన్నప్పుడు టూ రూపీస్ రాఖీలు అట్టలు ఉండేవి, మంచి జిగెల్ జిగెల్మంటూ గోల్డ్ కలర్ పేపర్స్ తోటి గోల్డ్ కలర్ థీమ్స్ తోటి ఉండేవన్నమాట. అవి కొనేసి ఈ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి కట్టేసేవాళ్ళం. అప్పుడైతే రాఖీ వచ్చేసరికి బయట అవే వేలాడుతూ ఉండేవి, అట్టలు అట్టల కింద కొనుక్కునే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే అంత లేదు, మినిమం ట్వంటీ ఫైవ్ రూపీస్ లేనిదే ఒక మంచి రాఖీ రావట్లేదు. ఆ ప్యాటర్న్స్ కూడా రావట్లేదు. మేబీ ఒకటి రెండు షాప్స్లో అవైలబుల్గా ఉంటాయేమో. నేను తీసుకున్న కుందన్స్ ఎగ్జాక్ట్గా సరిపోయినాయి, ఒక టూ అలా ఉండిపోయినాయి అంతే. చూసారా లుక్ ఎంత బాగుందో. ఇప్పుడు గోల్డ్ కలర్ దారం తీసుకుని ఒక ట్వంటీ ఫైవ్ లైన్స్ వరకు తీసుకుంటున్నాను. రాఖీ బ్యాక్ సైడ్ అంటించడం కోసం తీసుకుంటున్నాను. ఇది ఇంత లెంత్ అక్కర్లేదు, అసలైతే చిన్న లెంత్ అయితే సరిపోతుంది, కానీ నాకు చిన్నది కనిపించలేదు, పలక కనిపించింది. దీన్నే డబల్ చేద్దామని పెద్ద తీసుకున్నాను అనమాట. సిల్క్ థ్రెడ్ అనేది చాలా డెలికేట్ గా ఉంటుంది, ఈజీగా బ్రేక్ అయిపోతుంది. కాబట్టి చాలా స్లోగా మనం ప్యాటర్న్స్ వేసేసుకుని పలక నుంచి విడతీసేసుకుంటే, ఇలా తీసుకున్న తర్వాత దాన్ని హాఫ్ మళ్ళీ దాన్ని కూడా హాఫ్ చేసి తీసుకున్నాను. ఇలా చేసిన తర్వాత మధ్యలో ఒక తాడు తీసుకుని కట్టేసుకోవాలి. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ సిజర్ తీసుకుని కట్ చేసేసుకోవాలి. నాకు రాఖీ మధ్యనే ఎక్కువ హైలైట్ అవ్వాలి కాబట్టి నేను ట్వంటీ ఫైవ్ లేయర్స్ తీసుకున్నాను. లేదు నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది మంచి గుబురుగా ఉండాలి అనుకుంటే ఇంకా ఎక్కువ లైన్స్ తీసుకోవాలి, అప్పుడు మనకి ఇంకా గుబురుగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం రాఖీ బ్యాక్ సైడ్ అంటించేసుకుందాం. ఆ రెండు అటాచ్ చేసిన తర్వాత లుక్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. రాఖీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. దీనికి తాడులు ఇస్తే పర్ఫెక్ట్. రాఖీ ఇంత ఎస్థెటిక్ లుక్ ఇచ్చి క్రియేట్ చేసుకున్న తర్వాత మన తాడులు సింపుల్గా ఇస్తే ఏం బాగుంటది, తాడులు కూడా మంచిగా క్రియేట్ చేసుకుందాం. అగైన్ మళ్ళీ మనం దారం తీసుకుని ఒక ట్వంటీ ఫైవ్ లేయర్స్ వరకు వేసేసుకుని దాన్ని హెయిర్ మనం జడల్లుతాం కదా, అలా జడ అల్లినట్టుగా అల్లాలి. ఈ ప్యాటర్న్ అనేది మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది, అందుకే నేను ఈ ప్యాటర్న్ ట్రై చేశాను. లేదు మాకు ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ తెలుసు అనుకుంటే అలా ప్రొసీడ్ అవ్వచ్చు. దారాన్ని అల్లడం అంటే కాస్త ఇబ్బంది కాబట్టి ఇలా పలకకి ఈ తాడులు ఎలా తీసి దానిపైన మనం బట్టలు ఆరేసుకున్నప్పుడు పెడతాం కదా క్లిప్స్, ఆ క్లిప్స్తో హోల్డ్ చేశాను అనమాట. అప్పటి వరకు మా పిల్లలు చాలా బాగా కోఆపరేట్ చేశారు, కానీ అప్పుడైతే మాత్రం ఫుల్గా ఏడ్చేసాడు అనమాట. అందుకే ఆ ప్రాసెస్ వీడియో తీయలేదు, స్టార్టింగ్లో మీకు వీడియో తీసి పెట్టాను అంతే. ఇలా మనం త్రీ లేయర్స్ మంచిగా చిక్కులు లేకుండా విడదీసేసుకున్నామంటే మనం ఈజీగా టై చేసుకోవచ్చు. ఒకవేళ చిక్కులు పడిందంటే దాన్ని తీయటానికి ట్రై చేసామంటే అక్కడికక్కడ దారం తెగిపోతుంది. స్టార్టింగ్లోనే మనం చిక్కులు తీసేసుకుని స్టార్ట్ చేయాలి. అల్లేసుకుని లాస్ట్ వరకు అల్లలేదు, సగం వరకు జడ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే అల్లాను అనమాట. సగం వరకు అల్లి అక్కడి నుంచి ఒక తాడుతో కట్టేసాను దాన్ని. ఇప్పుడు వీటిని ఆ రాఖీకి టూ సైడ్స్ అటాచ్ చేసేసుకుందాం. ఫుల్ గా డ్రై అయిపోయింది రాఖీ. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ పేస్ట్ చేసేస్తున్నాను దాన్ని. ఇక్కడ చిన్నది ఏంటంటే సింబల్ ఎలా వచ్చిందనే చూసుకుని అటు ఇటు నీట్ గా పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ అటు ఇటు చేశారంటే అది మొత్తం చెడిపోతుంది, దాని రాఖీ అందం అనేది చెడిపోతుంది. ఈ రెండు అంటించేసిన తర్వాత పైన వ్యాక్స్ షీట్ ఉంటుంది కదా, దాన్ని కవర్ చేస్తాను. ఆ షీట్ కూడా ఎంతో ఉండదు, ఫోర్ రూపీస్ ఎంతో పడుతుంది ఒక షీట్ వచ్చి. అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు బయట ఏ ప్లాట్ఫామ్ చూసుకున్నా ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఎక్కువగానే ఉన్నాయి ప్రైజెస్. నేను ఈ మెటీరియల్ ఎలా ఆర్డర్ పెట్టుకున్నాను, దేని నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనేది నేను ఫర్దర్గా ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదే కాదు, ఇంకా చాలా మెటీరియల్ ఆర్డర్ పెట్టాను చాలా తక్కువ ప్రైజెస్లో, అదంతా కూడా ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఫైనల్గా మన రాఖీ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే happy rakshabandan.